Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీలు అమలు చేస్తామని మహబూబ్ నగర్ జిల్లా చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి, ఎమ్మెల్యే సతీమణి కవిత మధుసూదన్ రెడ్డి ఉపాధి కూలీలకు హామీ ఇచ్చారు. సోమవారం దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండల పరిధిలోని దబగ్నాపూర్ గ్రామంలో ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి ఆదేశానుసారంగా కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చెల్లా వంశీచందర్ రెడ్డి గెలుపు కోసం గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ప్రచారం నిర్వహించారు. అనంతరం గ్రామ పెద్ద చెరువులో మట్టి తొలగిస్తున్న ఉపాధి కూలీల దగ్గరకు వెళ్లి వారిని ఆప్యాయతో పలకరించారు. పాలమూరు ఎంపీ అభ్యర్థి చెల్లా వంశీచందర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందామని అన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటేయమని అడగడానికి ఇక్కడికి రావటం జరిగింది. మేము మీకు చెప్పేది ఒకటే, అంతకుముందు మనకి నూరు రోజులు పని దినాలు ఉన్నాయి ఉపాధి హామీ పథకానికి. కాంగ్రెస్ ఒకప్పుడు నిజంగా ఇది ఎప్పుడు వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే మనకి ఉపాధి హామీ పథకం వచ్చింది, కరెక్టా కదా?
మాట్లాడు చెప్పు. బస్ మాట్లాడి చెప్పారు సార్.
మళ్ళా ఇన్నాళ్ళకి మన కాంగ్రెస్ పార్టీ వచ్చింది. వంద రోజులు కాదు, వంద రోజులు పని సరిపోదని నూట యాభై రూప నూట యాభై రోజులు మీకు పని కల్పిస్తున్నారు. అదే కాకుండా అంతకుముందు రెండు వందలు రెండు వందలు రెండు వందల యాభై ఉండేది కదా మీకు. ఇప్పుడు కూలీ ఎంతమ్మా?
రెండు యాభై నుంచి మూడు అమ్మ, రెండు యాభై.
మూడు కదా, ఇప్పుడు నాలుగు వందలు చేస్తున్నారు. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మీకు అందరికీ కూడా ఉపాధి హామీ పథకం పనులు ఎవరు చేస్తారు వాళ్ళకి నాలుగు వందల రూపాయలు కూలీ. ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీయే మనకి ఎన్ఆర్ ఉపాధి హామీ పనులు ఇచ్చింది.
కాంగ్రెస్ పార్టీ వస్తే ఇప్పుడు నాలుగు వందలు ఇస్తుంది.
ఈ రోజు అదే మీ అందరి ప్రేమగా మళ్ళీ మాకు ఇందిరమ్మ రాజ్యం కావాలి, కాంగ్రెస్ పార్టీకి రావాలి అని చెప్పేసి మీరు కోరుకుని పెద్ద ఎత్తున మీ అందరు చేతి గుర్తు ఓటేసారు, గెలిపించారు. ఈ రోజు మీ అందరి అదృష్టానికి చేతి గుర్తు మళ్ళా మనకి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వాళ్ళు ఏమనుకున్నారు అని అడుగుతారు. అందుకని మీకు ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టడానికి, మీకు చేయడానికి ఈ రోజు రేవంత్ రెడ్డి సిద్ధంగా ఉన్నాడు. మన ఎమ్మెల్యే మన కోసం కష్టపడుతున్నాడు. మధ్యలో ఈ వంశీచంద్ రెడ్డి ఎంపీ ఎలక్షన్ కూడా చేతి గుర్తు వస్తే అన్నదమ్ముల్లా కలిసిమెలిసి మీకు అంతా మంచి చేస్తున్నారు. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మేము చెప్తాము, క్లియర్ చేసుకోండి.
మొన్న మొన్న కొత్తగూడ మీటింగ్ ఎవరైనా వచ్చిందమ్మా దీంట్లో? Okay, right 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 చాలా.
ఏ నీరు గాలి ఎటుంటే అటే పోతాం. అలా కాకుండా ఎదురిద్దాం అనుకో అనుకో మనకే నష్టం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఎవరికి ఇష్టమున్నా ఎవరు లేకపోయినా ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి చెప్పిందే అవుద్ది. సో అందుకని చెప్పి మనందరం కూడా మన ఊరికి మంచి మెజార్టీ రావాలి, ఊరు డెవలప్ అవ్వాలంటే మీ అందరూ మీ మీ ఒక్కళ్ళే కాదు, మీ చుట్టాలకి, మీ బంధువులకి, మీ ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి ఈ ఊర్లో మంచి మెజార్టీ వస్తే ఆ రోజు మీరు మీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మీరు కొట్లాడడానికి రైట్ ఉంటుంది.
హాయ్ మిత్రమా.
అయ్యా మీరు చెప్పినట్టు ప్రకారము అమ్మ వచ్చింది, కవితమ్మ వచ్చింది కదా, మాకందరికీ మాట ఇచ్చింది. మేము ఊరు మొత్తం ఒకటే మీకు ఓటేసాము. మీరు ఇప్పుడు మాకు ఈ పని చేసి పెట్టండి అని మీరు గట్టిగా అడగడానికి రైట్ ఉంటుంది, సరేనా?
లేదండి,
అంటే ఒకట్లే వేరే పార్టీ వాళ్ళు వస్తారు.
ఒక్క ప్లాట్ ఇచ్చారు ఎవరికన్నా. ఇప్పుడు మూడు వేల ఐదు వందలు ఒక నియోజకవర్గానికి శాంక్షన్ చేసిండ్రు. ఎందుకంటే ఎన్నికల కూడా ఉన్నందుకు ఆపిండ్రు. మీకు మన ప్రజా పరిపాలన మొత్తం తీసుకున్నారు. పింఛన్లు ఎవరికి కావాలి, సిలిండర్లు ఎవరికి కావాలి, ఇల్లు ఎవరికి కావాలి, రేషన్ కార్డు ఎవరికి కావాలని మీరు ఓటు పోందాడే అన్ని స్టార్ట్ అవుతాయి పనులల్లో.
మీరు ఇచ్చినవన్నీ మీరు ఇచ్చినవన్నీ కంప్యూటర్లో ఎక్కి
రేషన్ కార్డు వస్తుంది. మంచి మంచి అయ్యో ఐదు ఆరు మీకెందుకు వాళ్ళు పంచుకుంటారు.
అంత తల్లి
శివ శివనా
తల్లి నీ పేరు మర్చిపోయాను.
కొంచెం అక్క, అమ్మా అమ్మా ఒక సైడ్కి, ఎందుకంటే అమ్మా.
ఓకే రా నా తల్లి తిరిగి మీ అందరికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాం, బాగా కట్టుకున్నారు. మళ్ళీ తర్వాత పది సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఇందిరారాజ్యం వచ్చింది. నీ నీకు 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 కూడా తెలుసా?
అప్పుడు మూడు వందల ఇంటి ఇచ్చిండు మీ ఊరికి.
కానీ నీకు కూడా తెలుసా, అప్పుడు నువ్వు కొంచెం చిన్నపిల్లవేమో, కొట్లాడడానికి ఓపిక లేదు. ఈసారి మీ అదృష్టానికి మీ ఊరు ఎమ్మెల్యే ఉన్నాడు. ఎవరికన్నా వాళ్ళ మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది. మీ ఊరు వాళ్ళకి అందరికంటే ఎక్కువ ఇస్తారు, నాకు ఆ సంగతి తెలుసు, కరెక్టా కదా? కుమ్మర్లింగంపల్లి నుంచి అలాగే మన దమగనాపూర్ నుంచి లేబర్ అంతా కూడా ఉపాధి హామీ పథకం చేయడానికి అందరూ కూడా ఇక్కడికి రావటం జరిగింది. వాళ్ళందరూ ఒకటే అంటున్నారు, మాకు కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉంది. ఒకప్పుడు ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడే మాకు ఇల్లు, పెన్షన్స్ అవన్నీ వచ్చినాయి. ఈ రోజు మాకు ఎంతో సంతోషంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఏ గ్యారంటీలు అయితే ఇచ్చిందో అన్నీ కూడా అమలవుతాయని నమ్మకం ఉంది. అంతేకాకుండా రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి, మన జిల్లావాసి, మన జిల్లావాసికి మన మంచి మెజార్టీ ఇస్తే అందరికంటే మహబూబ్నగర్ జిల్లా మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుని తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పి వాళ్ళకి నమ్మకం కూడా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే, ఒకప్పుడు ఈ ఉపాధి హామీ పథకం వచ్చిందే కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు. మళ్ళీ ఈరోజు వాళ్ళ కష్టాన్ని గుర్తెరిగి నూరు రూ నూరు రోజులు పని కాస్త నూట యాభై రోజులకి చేశారు. అలాగే ఈరోజు రెండు వందల యాభై మూడు వందల రూపాయలు కూడా నాలుగు వందలకి చేయడానికి కూడా మాట ఇచ్చారు. ఇచ్చిన ప్రతి మాటని నిలబెట్టుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. ప్రజలందరూ కూడా ఆ నమ్మకంతో ఉన్నారు. ప్రతిపక్షాలు కావాలని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా దిగిపోవాలి దిగిపోతాను తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఎవరు ఎంతగా ప్రచారం చేసినా తప్పకుండా ఈ పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉంటుంది. ప్రజలు పెట్టుకున్న ఆశలను వమ్ము చేయకుండా ప్రతి ఆశను నెరవేరుస్తుంది. ఆ నమ్మకం ప్రజలకు కూడా ఉంది. అందరికీ కూడా ధన్యవాదాలు. మరోసారి అందరికీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పెద్ద మెజార్టీతో మళ్ళీ చేతి గుర్తు కొట్టేసి మన ఎంపీ వంశీచంద్రెడ్డిని గెలిపించి మన సీఎం రేవంత్ రెడ్డి గారికి కానుకగా ఇస్తారని కోరుకుంటున్నాను.
రేవంత్ రెడ్డి గారు మనకి ఇచ్చిన ఆరు గ్యారెంటీ హామీలు తప్పకుండా నెరవేరుస్తారు. ఎందుకంటే ఇప్పుడు నేను ఊరూరు ప్రచారం చేయడం చేస్తున్నా. దానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే ఆయన ఇచ్చిన మాట తప్పకుండా నిలబెడతాడు. తనకి ఇప్పటికే బస్సు ప్రయాణము, తర్వాత అదేవిధంగా ఆరోగ్యశ్రీ కూడా అమలు చేయడం జరిగింది. ముందు ముందు మిగతా గ్యారంటీలు కూడా ఆయన కురుమూర్తి సాక్షిగా ఆయన ప్రతిజ్ఞ చేసిన మన కొత్తకోటలో ఆగస్టు తొమ్మిది తారీఖు నాడు మనకు రైతు హామీ కూడా ఇవ్వ ఇవ్వడం జరిగింది. మాఫీ చేస్తానని కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేయడం జరుగు జరుగుతుంది. మనకు ఆయన ఇచ్చిన ప్రతిదీ మన ఆయన నెరవేరుస్తారని మేము అనుకుంటున్నాము. ఇదే విధంగా మన దేశంలో కాంగ్రెస్ పార్టీ వస్తే మిగతా నిధులు కూడా మనకి ఇక్కడికి రావడం జరుగుతుంది. అదేవిధంగా వంశీచందర్ రెడ్డిని భారీ మెజార్టీతో ఈ ప్రాంత వాసులందరూ ఓటు వేసి గెలిపిస్తారని మనసారా కోరుకుంటున్నాను.